సవలక్షమ్మ గుడికి ఆహ్వానించి గ్రామ పెద్దలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక 20 ఇయర్స్ నుంచి ఒక 100 రూపీస్ సంపాదిస్తే అందులో ఒక 30 రూపాయలు వచ్చేసి పేదవాళ్లకు ఖర్చు పెట్టడం జరుగుతుంది. అలాగే వరద బాధితులకు కానీ, అలాగే వాళ్ళని చనిపోయిన వాళ్ళు కానీ, లేకుంటే వాళ్ళకు ఏదైనా హాస్పిటల్ పరంగా ఇబ్బంది ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే హాస్పిటల్ అడ్మిట్ చేయకున్నా కానీ మినిస్టర్తో మాట్లాడి వాళ్ళకు అడ్మిషన్ ఇప్పించుడు కానీ, అలాగే క్యాన్సర్ పేషెంట్లకు కానీ, అలాగే పిల్లలకు కూడా వాళ్ళకు దుప్పట్లు, మన వికలాంగులకు, అలాగే వృద్ధులకు వచ్చి దుప్పట్లు, సాపలు వికలాంగులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన విద్యార్థులకు కూడా వాళ్ళకు స్టడీ మెటీరియల్ సంబంధించి మనకు ల్యాప్టాప్స్ కానీ, ప్రింటర్స్ కానీ, అలాగే వాళ్ళకు సంబంధించిన షూ, బెల్ట్, సాక్సులు, యూనిఫామ్స్, అట్లా విలేజ్లలో ఒక్కొక్క విలేజ్ దత్తత తీసుకొని మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ ఒక్క మన తెలంగాణే కాదు, రెండు రాష్ట్రాలలో కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. ఎక్కడ ఎక్కడ విపత్తు వచ్చినా కానీ, వరదలు వచ్చినా కానీ, ఎక్కడ అకాల మరణాలు చెందినా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఎప్పుడు ముందుంటుంది. ఈ ఒక ఇక్కడనే మనకు పక్కెమ్మటే మైలారం అనే విలేజ్లో నేను పుట్టిన. నేను చదువుకుంది కూడా రాయపర్తి, మైలారం స్కూలు, అలాగే వర్ధన్నపేట, వరంగల్, ఈ సరౌండింగ్ ప్రాంతాల్లో నేను చదువుకున్నది కూడా విద్యాభ్యాసం పూర్తి చేసినాం. ఇవాళ గవర్నర్తో అవార్డు వచ్చిన, కలెక్టర్తో అవార్డు వచ్చిన, రాష్ట్రపతితో అవార్డు వచ్చిన, సీఎంతో అవార్డు వచ్చిన, అది నా ఊరు గొప్పతనం అని నేను అనుకుంటున్నా. నా ఇక్కడ మా ఓరుగల్లు పోరుగల్లు అన్నట్టు ఒక కాకతీయ బిడ్డగానే నేను ఎక్కడైనా ఏ కార్యక్రమం జరిగినా నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ముందు గుర్తొచ్చేది ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్. ఇక ముందు కూడా ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ తలుపు తడితే వాళ్ళకు మా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాం. సహకారం చేయాలని, ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ఇది ఒక ఫౌండేషన్ మీద నడుస్తున్న కార్యక్రమం. ప్రతి దగ్గర చేసుకుంటూనే ఉన్నాం. ఎవరికన్నా కానీ మా తలుపు తడిచి పేదవాళ్ళని ఉంటే కంపల్సరీ మా సహాయ సహకారాలు మా ఫౌండేషన్ నుంచి అందిస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే అందిస్తూనే ఉంటాం.